మాట్లాడతావా? మాట్లాడు మైక్ ముందుకు. నువ్వు టీవీ నైన్ కానీ ఏదైనా నోటమని చిటికే చెబుతున్నా. వైసీపీ నా కొడుకు నేను ఉండమాట మొఖాన్ని మాట్లాడతా. వేసుకోమని. ఏ ఎవరు ఏం చేశారు నాకు? ఎవరు చేయలేదుగా. చంద్రబాబు ప్రభుత్వంలో ఏం చేశారు? రా నువ్వు మాట్లాడు, నేను మాట్లాడట్లేదుగా, నువ్వు మాట్లాడు. నీ ప్రభుత్వం ఏం చేసిన జనసేన చేశారు అనమాట, టీడీపీలో చేశాను, నువ్వు మాట్లాడుతున్నావు కదా, నేను మాట్లాడగా, నువ్వు మాట్లాడు.
ముందు మన సబ్స్క్రైబ్ హాయ్ చెప్పు.
సపరేట్ రాయి కాదు, ఉండమాట రావాలి, తక్కువ రావాలి బయటికి.
బాగా చెప్పు. మన ఇదిగో మన వాళ్ళకి హాయ్ చెప్పు, మన వాళ్ళకి హాయ్ చెప్పు అన్న.
నీ బాధ చెప్పుకోరా.
ఎవరు వైసీపీ వైసీపీ వాళ్ళు మొత్తానికి బాయ్ అంతే
మచ్చా
వేసేసాడు, బాగా వేసేసాడు.
సపరేట్. నచ్చితే కేండి, లేకపోతే పద్దాలు మాట్లాడినావు, ఒకటే మాట వైసీపీ అంతే.
హాయ్ చెప్పు ముందు, మన మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
తీసేస్తాం అంతవరకు.
పిచ్చి మందు కదా.
పిచ్చి మందు ఎవరన్నారు నిన్న? జగను ఆ మందు ఇచ్చినప్పుడు నేను తాగుతున్నా, ఏం దేని తాగుతున్నా? చంద్రబాబు ప్రభుత్వం ఎట్టుంది?
డబ్బులు
మొత్తం డబ్బులు వస్తుంది, మంచి మందు.
చంద్రబాబు ప్రభుత్వంలో ఏం చేశాడు ఆయన?
ఏం చేసినా మొత్తం బాగానే.
ఏదో ఆ జిల్లాలో ఉందాడా? విజయవాడ జిల్లాలో, గుంటూరు జిల్లా కానీ విజయవాడ జిల్లా ఏముంది? అంతకుముందు ఏం చేశారు అంటున్నా, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు చెప్పు. వాళ్ళిద్దరూ ఇద్దరు ఏకయ్యారు. ఏం దేని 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 గురించి సంబంధించిన ఎవరు అదే? మరి వచ్చాడు సింగలగాడు రామగౌడు, ఏది రామగౌడు వచ్చినట్టు ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఎవరు వాళ్ళ కొడుకు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
జగన్మోహన్ రెడ్డి ఎవరు వాళ్ళ కొడుకు?
నీది నీదేమై నీ మాట.
ఈ ఊరు కాదు ఇంకో ఊరు దింకెళ్తాం, మేము దింకెళ్తాం. మాకు
ఎవరు? ఎక్కడున్నారు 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 రాజే? ఎక్కడున్నారు రాజే? రాంబాబు గారు వైసీపీ టీడీపీ
మొత్తం మనదే కదా.
మంది మనం ఆయన నుంచి ఏం దేనికి వచ్చాడో మనకు ఆయన ఆలోచించాడు. అంతేగాని ఎక్స్ట్రా మాటలు మాట్లాడు వాడు కోట్లు వేసుకో, నేను తప్పులేదు, నీ ఇష్టం అది, వేసుకో తప్పులేదు. నీ దమ్ముందా ఇట్లో రా వేసుకో, నా దమ్ముంది చూసుకో. మరి కొన్ని భూమి నా దేశం నమ్మనమ్మ అది నన్ను కన్నా ఏది ఏది కాలం ఏది ఏడుంది ఏడుందే మాట్లాడుతుంది? ఏ నేను మాట్లాడుతుంది చెవులుగా పని చేయాలి, అదేని పని చేస్తే కొంచెం పని పనుకోను రా. మగవాళ్ళకి ముందుగా ముందా ఏముందు ఏముందిరా ఏముంది ఇచ్చా కూర్చో ఇచ్చా మాట్లాడరా ఏముందు ఏముందిరా ఏముందన్న ఏముందు? అది ఇంట్లో బాగుపడాలని చేశాడు. రానుక నేను నిన్ను పెద్ద మగవాడు అనుకున్నాను. నువ్వు ఈడ
నిన్ను కాదు నిన్ను కాదు
ఇప్పుడు కొడతాంది రా కొట్టురా, ఇదిగో ఏడ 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 కూర్చున్నా కొట్టు. దేని మీద
నిన్ను కాదు లేరా, నిన్ను కాదు లేరా.
వాళ్ళు
ఎవడైనా సరే నా ముందర ఎవడించారే,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నా ముందర ఎవడించారే?
అక్కడ పోయి పడతావు అంటే
ఎవరు
మా మాది ఈ ఊరు కాదు దింకెళ్తాం.
ఆడింటి పోతాడు పోతావు.
ఎవరు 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 టీడీపీ వాళ్ళనా వైసీపీ వాళ్ళనా?
మా ఊరు
వైసీపీ వాళ్ళని.
ఎవరు?
ఊరు వాటర్.
హోటల్ తేడా తేడా
పేట
రారా రారా మచ్చా.
లేదురా, జగన్ అనుకున్నాయే లేదు ఓట్లు.
ఎవరు పక్క జరిగింది అదే, పక్క జరిగింది అదే,
ఆడు దొబ్బుతాడు ఇటు నాకు అది అది
పక్క జరిగి
అదే అది కాదు, అది దాని మొన్న ఇరిగిద్దిరా.
ఆ బాగా లేస్తుంది మీ అమ్మ కాలుతుంది అంత.
ఎవరు బాగలేదు, అది నాకు బాగా ఆగి
ఏం మరి
ఇట్లా ఇటు కూర్చోరా,
ఒకటి చేస్తా, ఒకటి చేస్తా, ఆగాగు,
ఇట్లా ఇట్లా ఇటు కూర్చో. సరే మన దగ్గర
ఒకటి చేస్తా,
యూట్యూబ్లో
అబ్బా.
ఇందాక చుట్టాడు చెప్పాడు అబ్బాయి, మేము అటే వేస్తాం అన్నాడు.
చెప్పాడు. నువ్వు ఏటేస్తారా జగన్ చేస్తా ఏటేస్తావు?
ఒకటి చేస్తా.
అంటే
ఏటో
ఇట్టంటే కాదు, ఇది పని నా చేసి నమ్మనం కాదు కాదు. వాడు చేసి వాడు టీడీపీ కాదు దెబ్బలు తింది కానీ వాడు ఏమన్నా దేనికి పనికి రాదు అసలు.
ఇప్పుడు వాళ్ళు ఎవరు మనకి ఎందుకని
వాడు దేనికి ఇదిగో వాళ్ళ కొడుకు వచ్చినా వీడి మోస్థానం అయిపోయినా వీడు వచ్చే దేనికి పనికి రాదు. ఎందుకు మరి వాడు ఎంతో అడుగేసి వస్తున్నాడు ప్రతి ఊరికంట.
పల్లె ఎవరు
ఇదిగో
పల్లె ఎవరు
నిన్నే నిన్నే.
నుంచునే
ఎవరికి?
నాకా నాకా నాకా
ఓట్లు ఇంకో బూత్ పెడతాం.
అరే
సరే లేదనుకో.
పిలవండి ఎవరికుందా?
ఆడు
మచ్చ మన మచ్చ నిద్రపోతున్నా.
నిద్రకు నిద్రకు వచ్చి ఉంటాడు.
ఆహా, నువ్వు ఏటేస్తావు? నిన్నే నిలబెట్టు.
నిన్ను అడిగి నువ్వు అయినా చెప్పు.
నాని ఎన్ని కొద్దిళ్ళు
వద్దులేదురా.
ఓ యాభై ఇల్లు ఉన్నాయి ఏముందంట, లేకపోతే రెండు ఇల్లు ఉన్నాయి.
వీళ్ళు అన్నావు
నువ్వు వైసీపీ లేకపోతే టీడీపీ?
ఎవరు?
అరే వీడియో వీడియో ఒకటి ముట్టించు, వీడియో
నువ్వు టీడీపీనా? అటు ఏం మాట్లాడక
ఒక వీడియో ఒక వీడియో తాగువా సిగరెట్?
నేను దాను టీడీపీ నా కొడుకుని ఎమ్మడబెట్టి కొట్టయితే నైట్ నైట్ జరిగేది. ఇది ఏట
దేనికి కనపడకుండా దేనికి వెళ్తాం కొట్టి.
అసలు లేదు కొట్ట
ఈ ఊరు కాదు మాది.
ఆ ఊర్లో ఎందుకు కొడతారా? వాడి వాడి గడ్డ మామూలు గడ్డ కాదు అది.
అది ఏ చిట్టి షాప్ కొన లాల్పాను ఏం లేదు, అది తప్పు కూడా లేకుండా చేస్తా అని జగన్ చేశారట.
ఇక్కడ
ఎందుకైనా మౌనం మరి ఎందుకయ్యా ఆలస్యం కదిరా ఎందుకు గమ్మున్నాడు?
ఇప్పుడు అంటున్నాడుగా జగన్ అన్న ఏం చేస్తాడు?
ఇప్పుడు నలభై సంవత్సరాలు డబ్బులు, నలభై సంవత్సరాలు అందరూ డబ్బులు ఇస్తున్నా.
రేపు పదో తారీఖు పడింది. అసలు ఏమి లేవు అంటున్నాడు
ఏమండి
అసలు ఏమి లేదు
ఏమండి వైసీపీ టీడీపీ రెండు అంటే అట్ట కాదు, ఉట్టే ఉట్టే మాట ఉండాలి.
రెండు కింద పైన.
అది దొడ్డి బాట ఆనందం అంటవా?
జగన్ అన్న ఏం చేయలేదు అసలు.
సరే సిగరెట్ ఉంటే మచ్చ మచ్చ సిగరెట్ ఒకటి సిగరెట్
అదే జగన్ అన్న ఏం చేయలేదు.
కాదు అన్న, ఉన్న మాట మొఖాన్ని మాట్లాడుకోవాలి. ఇవాళ డబ్బులు ఉంటుంది, రేపు పొద్దున పోతుంది.
అంతే ఆ మాట
జగన్ అన్న అంటే ఏం చేయట్లేదు అంట.
మాట కరెక్ట్గా ఉంది. ఆ సిగరెట్ కాల్చుకో, ఈ ఈ బీడి తీసుకో, ఈ ముందు ఏంది ఇది కొత్తలు బతకద్దు.
బాగా చెప్పాడు.
నెంబర్ వన్
అదే జగన్ అన్న.
ముందు రేటు చెప్పారు మీరు, ఏం మర్జాని పోయారు మీరు మంచోళ్ళు మీరే?
ఏ
ఎందుకు పోయారు?
ముందు ఎందుకు తాగుతున్నారా?
ఎందుకు పోయారు? నేను నేను తాగబోతుండగా నేను తాగబోతుండగా నేను తాగుతున్నాగా ఎందుకు పోయారు అంట మంచోళ్ళు.
ఏ జగన్ అన్న అసలు ఏం చేయట్లేదు.
నీ ఇట్లా కొత్త నా కొడుకులు ఉంటారని మందు మానుకొని ఉన్నాడు ఆయన తగ్గించడానికి. నేనన్నా ఏరు ఏరు తిరుగు ఏంది మగోడు నీచుగా మగోడు మాట్లాడి తాగేటప్పుడు ఒరిజినల్ ఎవడు మాట్లాడు, ఈ వైసీపీ నా కొడుకు మాట్లాడేది జగనే. టక్కున మాట్లాడుతున్నాను,
జగన్ అన్న ఏం చేశారు?
ఏం చేయలేదంట చెప్పు టక్కున రా బయటికి రండి రా నువ్వు చెప్పు, నీ ప్రధాన మాట్లాడు నువ్వు మాట్లాడు.
పరిపాలన ఉందా?
మందు రేట్లు పెంచాలా?
ముందు రేట్లు ఎంత ఎంత నాకు రా నీ బయటకు ఎంత?
ఏంటి
తొంభై రూపాయల మీద నూట ముప్పై చేసి
తొంభై రూపాయలు. దేనికి పెంచారు? నా జీవిత యాత్రలు ఎన్నో తుఫానులు అంటే దేని గురించి?
లే మొత్తం
ఇంట్లో ఆడకూతురు బాగుండాలి, మనం బాగుండాలి అని కొంచెం లేచిపోతున్నాడు.
వాడి బాగాలేదు.
వాడు బాగలేదు, క్యాన్సర్ వాడు.
మరి ఆయనకి ఆధార్ కార్డు కూడా ఉంది కాడ, మళ్ళీ కార్డు లేదా, ఆధార్ కార్డు లేదా, రేషన్ కార్డు లేదా?
వాడి ఊరు కాదు.
పది రూపాయలు ఉన్నాయన్నా చెత్త.
వంద వేసిన అతడి జేబులో, ఆ వందకి మించి ఇంక తేడు.
ఏ
అయిపోయింది కై.
అయిపోయింది అక్క ఇది.
ఇప్పుడు ఇటు ఓటేటేస్తా.
ఓడి ఇంకా ఆరు నెలలు టైం ఉంది.
ఆహా ఇప్పుడు చెప్పు నాకు.
వాడు బుల్లబ్బాయి మా తమ్ముడు.
అరే వయసు మొత్తం ఏదైనా
అది తగ్గేది ఎలా? ఎక్కడున్నా రాజు ఉన్నా రా కొడితే అది లేకుండా వాడు చెప్పింది అది మరి నాకు అవసరం లేదు. రామ కూడా ఎక్కడున్నా ఎక్కడున్నా
కిక్కు కిక్కు నేను అమ్మ కిక్కు.
అది తగ్గేదిలా.
కూర్చో కూర్చో కూర్చో. డైలాగ్ చెప్పు, మంచి డైలాగ్ చెప్పు.
సరే ఏమండి మందు గురించి వైసీపీ అని కానీ మళ్ళీ తాగి అలవాటు ఉంది కాబట్టి ఊరొకరు తాగుతుంటారు. వాగిన కుక్క మాత్రం పట్టించుకోవద్దు.
మన వాళ్ళకి హాయ్ చెప్పు, మా ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
అసలు నువ్వు చెప్పేదిగా నేను మాట్లాడేది కాదు, నా సొంతం నేను చెబుతా.
చెప్పు.
ఏం నువ్వు పట్టించుకోవద్దు, ఏం లేదండి. ఒకటి సపరేట్ ఏంది ఒకటి సపరేట్ చేయండి.
అన్ని చేతులకి
ఒకటి ఇదిగో జగన్ ఒకటి.
జగన్కి ఓటు వేసారు చేతులు. పాట పాడు,
ఏ పాట?
ఏదో ఒకటి నచ్చిన పాట పాడు.
ఈ తెలుగుదేశం పార్టీ, ఇది మా కాంగ్రెస్ పార్టీ.
రాము కూడా అంటాడు పక్కన చూసు. రాజుగాడు ఏమన్నా తగ్గేది లేదు.
లేదు మాకాను చేస్తలేవా?
అది కనవడం
మాట.
ఎవరిది కండవా?
నాదిలే.
రెడీగా ఉంది ఉతికి.
ఏంటి మాట?
ఒరే ముండ.
మొండ ఆ చిడిగారి మొండల కాదు సంవత్సరం చేద్దాను. ఏమా
నమ్మ నమ్మ
మా పెద్దమ్మ మా పెద్దమ్మ
పెద్దమ్మ చుట్టాలు
నువ్వు వంద చూసుకో. మాట మాట ఒకటే మాట.
ఎటు నుంచి కలిసారు మీరు?
ఎటు నుంచి రమ్మంటావా?
నువ్వు తంగిరు
ఆ మాట చెప్పమంటావా? నేను తెగనవాడిని కాదు. నా నా ఇంటి పేరు జొన్నగడ్డలు.
మరి ఎట్ట నువ్వు పెద్దమ్మ అన్నావు? తంగ ఇప్పుడు నువ్వు ఇంటి పేరు మార్చుకో, ఇంటి పేరు మార్చుకో, ఇంటి పేరు మార్చుకో.
పెద్ద మాట మాట మా మాట మాట
వాడు వెనక వచ్చినా తెంగరవాడే సార్.
తంగిరవాడేనా?
నా అంతేగా మళ్ళీ.
మా అవ్వని చచ్చిపోతే రేపు నీళ్ళు పోసుకుంటావా?
ఎవరు ఏ అట్ట పోసుకుంటావు?
ఎవరు?
డేయ్ నోరుతో మాట్లాడు.
ఇప్పుడు వాడైనా
నీడేగా పోసుకేమన్నా
నేను ఈడకొచ్చిన లెక్క వేరు, ఆడకొచ్చిన లెక్క వేరు.
వాడు చుట్టాలే కాదు.
నేను పెద్దమ్మంటే ఇప్పుడు ఎట్టా అంటే నోరు నోరుతో మాట్లాడకుండా ఎట్ట మాట్లాడమంట?
పెద్ద మరి పిలిచే
తాగిన వాళ్ళకి ఇటు అటు ఇటు మాట్లాడమంటావా లేకపోతే ఎట్టా?
అవది వాడేనా?
ఏమా దీని మీద ఏంటికి కూడా నన్ను బీక్కోలు, నేను నష్టపెట్టను అది.
నేనేమైంది ఊరిలో ఇంకో ఊరు నేను బాగాలేం.
ఎవరు నేనా? రామగోడు ఎక్కడ ఎక్కడున్న రాజే.
అదే అంటాను.
అది కాదు, వాళ్ళు అంటారు ఈ ఊరు కాదు ఇంకొక ఊరు పోతారు అని అంటారు.
ఎవరు ఏ నూరు మరి నేనా?
అది కాదా?
ఏదైనా పచ్చక్క పోయినా లేకపోతే కంది పోయినా లేకపోతే ఎటు పక్క పోయినా ఎక్కడ పోయినా నా జీవిత యాతలు ఒకడు బతికెత్తుంటే అది ఆనుమాన్ ఎన్నుండే మిర్చిలు మొత్తం కొట్టడానికి అట్లా ఎన్నుండే.
మంచి మంచి రాదు
ఈ ఈ తపలు కొట్టం కాదు, ఇట్లా మ్యూజిక్లు కొట్టేటప్పుడు
అది
మనము బయట బయట మాట్లాడడం. రామకోడి అంటే ముందు అవుతాడు, ఉండమాట మొక్కడు మాట్లాడు.
మామూలుగా లేదు.
ఏమండి మైకులు పెట్టాను మాయో. ఓ ఏమండి
ఆటో మనిషి లేదా గ్యాస్ పోయాడు ఇందాక.
ఏమండి ఇట్ట ఏ నా గోల కాదు, నేను ముందు ఆగలేక ఇట్ట. ఏమండి మన ఎవరు ఎట్టుందిరా ఇట్ట?
అదేంది?
ఎవరు ఎవరు?
చూసారా సార్ డబుల్ యాక్షన్?